హలో ఫ్రెండ్స్, క్యాబేజీని ఇలా గనక తరిగారనుకోండి, నిజంగా చెప్తున్నాను, నేనైతే ఎప్పుడు ఇలాగే కట్ చేస్తానన్నమాట. అసలు ఇలా కట్ చేస్తే ఎంత సన్నగా వస్తుందంటే, అబ్బా క్యాబేజీ అనేవాళ్ళు కూడా ఉల్లిపాయ కూర అని చెప్పినా నమ్మేస్తారు, అంత చక్కగా సన్నగా వస్తుంది అనమాట. కర్రీ కూడా ఈజీగా త్వరగా అయిపోద్ది. కాకపోతే కొంచెం ప్రాసెస్ కాబట్టి చూడండి చూడండి ఎంత సన్నగా ఉందో చూసారా,
వైజాగ్లో కోచ్ రఘువీర్ నాకన్నా మంచి
చాలా బాగా వస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా మీరే మీ కామెంట్స్లో చెప్తారు చాలా బాగుంది అని, ఇట్లా కట్ చేయడం చాలా బాగుంది అని. ఎందుకంటే మనం చాకుతో కోస్తే అదొక పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి కదా, అలా కాకుండా ఇలా చేస్తే కూర త్వరగా ఉడికిపోద్ది, అలాగే అసలు టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకన్నా సన్నగా తరిగితే ఆ టేస్ట్ మారిపోతుంది ఆటోమేటిక్గా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కటింగ్ ఈజీగా ఉంటుంది.
ఉడికిందా?
చేది చాలా సన్నగా కూడా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. Thank you for watching.